రోజు నగరపాలక సంస్థ నిర్లక్ష్యం అనేది ఒక మనిషి ప్రాణం కోల్పోయిన పరిస్థితి వచ్చింది మధు అని చెప్పని మెడికల్ వ్యాపారస్తులు రాత్రి బాగా వర్షం పడుతుంటూ వీళ్ళు నగరపాలక సంస్థ ఇక్కడ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అని చెప్పని వంటలు తోవడం దాని మీద సరైన భద్రత లేకపోవడం అదేవిధంగా హెచ్చరిక బోర్డు లేకపోవడం వల్ల ఆ మనిషి నిన్న దాంట్లో మునిగిపోవడం అతను ప్రాణం కూడా కోల్పోవడం జరిగింది ఇది చాలా బాధాకరం నగరపాలక సంస్థ అధికారులందరూ దీన్ని స్పందించాలా అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఎందుకంటే మనుషులు ప్రాణాలకి లెక్కలేక చిన్న వయసులో ఉన్న కుర్రవాడు మధు అని కొరవాడు అతను ప్రాణం ఈరోజు మీ నిర్లక్ష్యం వల్ల కేవలం నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క మరణం సంబంధించింది వారి కుటుంబాన్ని మనం ఏ విధంగా కూడా మనం చూడలేని పరిస్థితి ఇటువంటి పునరావృతం కాకుండా నగరపాలక సంస్థ కమిషనర్ గారు కానివ్వండి అధికారులు కానివ్వండి స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే మీ నిర్లక్ష్యం వల్ల కేవలం ఒక గంట వర్షం పడితేనే ఈ విధమైన పరిస్థితులు వచ్చినాయంటే మీ యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉందో అధ్వానం ఉందో అర్థమవుతుంది దయచేసి ఆ కుటుంబాన్ని కూడా అది కూడా ఎవరో కాదు మీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడే అయినా డివిజన్ అధ్యక్షుడు యాభై మూడు డివిజన్ వారికే మీ ప్రభుత్వంలో రక్షణ లేకపోతే ఎవరి మీద ఉంటుందని చెప్పని తెలియపరచుకుంటూ పూర్తిగా పండిస్తున్నాం దాని పక్కన గులాబ్ రెస్టారెంట్ పక్కన ఏదో మన కలవర్టు కోసం తవ్వారంటే నేను వాటర్ వర్షం హెవీగా పడేటప్పటికి అందులో ఒక మనిషి పడి చనిపోయారు సార్ చనిపోయారు డిస్టర్బ్ మొడీ దగ్గరికి వచ్చేసరి నేను కనీసం మన అక్కడ పంట తవ్వినట్టు కానీ బొక్క పెట్టినట్టు కానీ కనీసం బోర్డు కూడా పెట్టలేదు సార్ నడుస్తూ నడుస్తూ పడిపోయాడు సార్ దాని మనిషి ఇప్పుడు ఇప్పుడు పంపిస్తారండి కొంచెం వాళ్ళ మీద ఎవరైతే పనిచేసే వాళ్ళ మీద కొంచెం యాక్షన్ తీసుకోవచ్చు సార్ నడుస్తూ పడిపోయి మనిషి అని పేరు సార్ లేకపోతే సీరియస్ యాక్షన్ తీసుకోవచ్చు సార్